తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మొదటగా 7,500 రూపాయలు ఎకరానికి ఇస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం మనకి జనవరి 27వ తారీఖు నుంచి విడతల వారీగా సాగులో ఉన్న భూమి ఉన్న వారందరికీ ఎకరానికి 6,000 రూపాయలతో 27వ తారీఖు నుంచి ఈ rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక నిన్నటి వరకు మనకు 1 నుంచి మొదలుకొని 3 ఎకరాల వరకు ఉన్న రైతన్నల ఖాతాల్లో rythubarosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి ఎకరాల రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారంటే ఈరోజు మొత్తంగా 1 2 3 4 5 6 7 8 మొత్తం 10 ఎకరాల లోపు ఉన్న ప్రతి ఒక్క రైతన్నకి శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే వీరందరికీ ఈరోజు rythubarosa డబ్బులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. అదేవిధంగా అర్హులై ఉన్నప్పటికీ కూడా 3 ఎకరాల లోపు ఉన్నప్పటికీ కూడా rythubarosa డబ్బులు చాలా మందికి అయితే ఇంకానైతే జమ కాలేదు అర్హులై ఉన్న రైతన్నలకి. సో వాళ్ళ పరిస్థితి ఏంటి, మళ్ళీ వాళ్ళకి ఆ rythubarosa డబ్బులు ఎప్పుడు జమ చేస్తారు, ఎప్పుడు ఖాతాలోకి క్రెడిట్ చేస్తారు? అదేవిధంగా మనకి ఇప్పటి వరకు జనవరి 27వ తారీఖు నుంచి జమ చేసిన rythubarosa డబ్బులు ఇప్పటి వరకు మనకి 3 ఎకరాల లోపు ఉన్న రైతన్నల ఖాతాల్లో కేవలం 3,478 కోట్ల రూపాయలు మాత్రమే జమ చేసినట్టు ఈ డబ్బులు అనేది మనకి ఇక్కడ అప్డేట్ అనేది ఉంది. ఓన్లీ 3 ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే. అదేవిధంగా ఈ 3 ఎకరాల విడతల వారీగా మనకి మూడో విడతగా 3 ఎకరాల లోపు rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేశారు. ఇక ఈ రోజు నుంచి కూడా మనకి 3 ఎకరాల లోపు rythubarosa డబ్బులు పంపిణీ కాని వారికి, అదేవిధంగా మనకి మొత్తంగా ఈరోజు ఎన్ని ఎకరాల వరకు ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఇక రేపు కూడా ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేస్తారు ఈరోజు రేపు మొత్తంగా ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందో ఈ వీడియోలో చూద్దాం. అదేవిధంగా ఇంకొక గుడ్ న్యూస్ అనేది కూడా రావడం అయితే జరిగింది రైతన్నలకు, అదేంటో కూడా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. సో ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే చూసి ఈ వీడియోని మొత్తం ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులకి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటగా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు అనేది విడుదలయ్యాయండి. ఎవరైతే ఈ పిఎం కిసాన్ సంబంధించిన 19వ విడత మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి పిఎం నరేంద్ర మోడీ గారు మనకి బీహార్ పర్యటనలో ఈ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి 19వ విడత కింద 2,000 రూపాయలు మనకి పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2,000 రూపాయలు పంపిణీ మనకి షురు అవుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ డబ్బులు కూడా మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే, మీ ఖాతాలో ఖచ్చితంగా ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఇక్కడ చూపిస్తున్న కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఈ కేవైసీ అప్డేట్ అనేది ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు అనేది మీ ఖాతాలోనైతే జమ అవుతాయి. ఒకవేళ ఈ కేవైసీ అప్డేట్ అనేది చేయించుకోకపోతే మీకు ఈ డబ్బులు అనేది జమ కావు. ఇది కూడా మనకి రానున్న 2 రోజులలోనైతే ఈ కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. సో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు అనేది పడతాయి. వీలైనంత తొందరగా ఈ కేవైసీ అప్డేట్స్ కోసం అయితే చూసుకోండి. దాని తర్వాత మనకి పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అవుతాయి. అదేవిధంగా ఈ rythubarosa విషయంలో కూడా మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకి అన్ని జిల్లాల వ్యాప్తంగానైతే ఈ rythubarosa డబ్బులు 10 ఎకరాల లోపున్న రైతన్నుల ఖాతాల్లో మనకి 4వ విడత కింద ఈ డబ్బులు అనేది జమ చేయనున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మనకి మొదటగా 7,500 అన్నారు, మనకి ఇప్పుడు 6,000 జమ చేస్తున్నారు. అలాగే ఈ 6,000 జమ చేస్తున్న దాంట్లో కూడా చాలామందికి అర్హులై ఉన్నప్పటికీ 3 ఎకరాల లోపున్న వారికి కూడా మొత్తంగా 100% అయితే జమ కాలేదు. సో వీళ్ళందరికీ కూడా మనకి రానున్న వారం రోజులలో ఈ rythubarosa డబ్బులు అనేది పూర్తి స్థాయిగా 100% 3 ఎకరాల లోపు ఉన్న వారందరికీ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు, 9 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఖచ్చితంగా 100% ఈ rythubarosa డబ్బులు అనేది పంపిణీ చేస్తామని మనకి చెప్పడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.